ఏపీ పెన్షనర్లు గత నవంబర్ మాసంలో సివిపిపై విజయవాడ High court లో కేసెస్ ఫైల్ చేసిన దరిమిలా తక్షణమే నూట ముప్పై ఐదు మాసముల రికవరీ అయిన వారందరికీ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి రికవరీని తదుపరి ఉత్తర్వులు వరకు నిలుపుదల చేయాలని High court ఇంటరిమ్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. వెంటనే దానిపై టీటీఏ గారు స్పందించి నూట ముప్పై ఐదు మాసముల రికవరీ పూర్తయిన అందరికీ రికవరీ స్టాప్ చేయమని మెమో ఇవ్వడం, ఆ ఫలితం పెన్షనర్లందరూ అనుభవించడం జరిగింది. దానిపై తుది తీర్పు మనకు అనుకూలంగా రావాలని ఆశిస్తూనే వ్యతిరేకంగా వచ్చే ప్రమాదమే ఎక్కువగా ఉందని పెన్షనర్లు అందరూ భయపడుతూనే ఉన్నారు. ఇలా భయపడినట్లే ఏప్రిల్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదవ తేదీన మన కేసెస్ అన్ని డిస్మిస్ చేయడం జరిగింది. అందులో వారు పేర్కొన్న ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రభుత్వ ఉద్యోగి రిటైర్డ్ అయ్యేనాడే ఈ నిబంధనలకు సమ్మతించి సంతకం చేసేనాడు. అలాగే రిటైర్డ్ పదిహేను సంవత్సరాలు కాకముందే చనిపోయే వారి వలన ప్రభుత్వంపై ఆర్థిక భారం అధికమవుతుంది కదా. అలాగే ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గాయి అనే దానిపై లెక్కలు వేయడం కోర్టు పని కాదు, ప్రభుత్వమే పిఆర్సీ కమిటీ ద్వారా చూసుకోవాలి. కాబట్టి కేసెస్ డిస్మిస్ చేస్తున్నామని తెలియజేశారు. అలాగే పెన్షనర్లు ఇప్పటి వరకు తీసుకున్న మొత్తాన్ని తిరిగి చెల్లించాలా? ఇప్పటికే నూట ముప్పై ఐదు నెలలు అనగా పదకొండు సంవత్సరాల మూడు నెలలు పూర్తయిన వారు తిరిగి ప్రభుత్వానికి చెల్లించమని ప్రభుత్వం మానవత దృక్పథంతో వారు చెప్పకపోవచ్చు. దీనిపై రాబోయే పిఆర్సీలలో కమిషనర్ గారితో ఈ విషయాలన్నింటినీ చర్చించి నిలుపుదల చేయమని రిక్వెస్ట్ చేసుకోవచ్చు.